తుంగతుర్తి మండలం రావులపల్లి గ్రామానికి చెందిన దారం సోమయ్య పేరు ఉన్న 12 గుంటల భూమిని గ్రామానికి అందజేస్తున్నట్లు బుధవారం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో డీటీ కంఠమయ్యకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా దారం సోమయ్య మాట్లాడారు. అట్టి భూమిపై ఎవరికీ హక్కు లేదని, ఎవరి పేరైనా పట్టా ఉన్నా తొలగించు గ్రామంలో ఆలయ నిర్మాణానికి అప్పగిస్తున్నట్టు తెలిపారు. వారి వెంట గ్రామస్తులు పాల్గొన్నారు.
చేయాలి. దేవుని గుడి భూమిని ఆక్రమించిన భూతం లింగయ్యను అరెస్ట్ చేయాలి. వెంటనే భూతం లింగయ్యను, దేవుని భూమిని కబ్జా చేస్తున్నటువంటి భూతం లింగయ్యను, కబ్జా కోరు భూతం లింగయ్యను, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న 2 ఎకరాల భూమి పట్టాను రద్దు చేయాలి. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న 2 ఎకరాల భూమిని అరెస్ట్ చేయాలి. భూతం లింగయ్యను అంగవైకల్యం చూపించి మన్ననలు పొందుతున్నటువంటి భూతం లింగయ్యను అరెస్ట్ చేయాలి. ఈ భూతం లింగయ్య దొంగను, భూతం లింగయ్య దొంగను. మేము రావులపల్లి రైతు బిడ్డలందరం ఈరోజు గౌరవనీయులైన ఎంఆర్ఓ గారి దగ్గరికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, రావులపల్లి గ్రామంలో ఆంజనేయ గుడి అనేది ఒక పెద్ద ఆలయం ఉన్నది. దానికి దారం సోమయ్య గారు అక్కడ కొంత భూమిని, 12 గుంటల భూమిని ఆయన దేవస్థానానికి ఇవ్వడం అనేది జరిగింది. అది మాకు దేవస్థాన కమిటీకి కూడా ఆయన రాసి ఇవ్వడం జరిగింది. కానీ రావులపల్లి గ్రామంలో ఎక్కడ భూమి అన్యాక్రాంతంగా కనిపించినా ఆ దగ్గర దగ్గర వాళ్ళతోటి భూతంలింగయ్య అనే అతను ఆయన దొంగ కాగితాలు సృష్టించి భూమి మీదకి రావడం, ఆయన అంగవైకల్యం కలిగి ఉన్నదని ఎవడు ఏం చేయలేడని ఆ గ్రామంలో పెత్తనం చలాయిస్తున్నాడు. ఈ రోజున ఆ దేవస్థానం భూమి మీదకి భూతంలింగయ్య అనే అతను వ్యక్తి వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నందున రావులపల్లి రైతులందరం ఇవాళ వచ్చినాం. ఆయన తరపున ఏ ఒక్కరు కానీ లేదు, దొంగ పట్టాకి ఎవడు సహకరించాడు. అందులో దేవుని దైవానికి సంబంధించిన భూమి గురించి అన్ని పార్టీల వారు, కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, అందరం లీడర్లందరం కూడా ఇవాళ ముక్తకంఠంతో రావడం జరిగింది. ఈ రెండో విషయం, గౌరవనీయులైనటువంటి సర్కార్ ఆయనకు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న చెరువులో 2 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. దాన్ని చూసుకొని ఈయనది అసలు పోలుమల్ల గ్రామం, కానీ ఎందుకు వచ్చిండో మా ఊరికి వచ్చి ఒక శాపంలాగా ఒక కీడులాగా వచ్చి మా ఊరిలో చేరడం, ఆ ఎఫ్టీఎల్ పరిధిలో 2 ఎకరాలు తీసుకోవడం, అక్కడ చెరువులో నీళ్లు లేకుండా కొంతమంది తాపిచ్చి ఆ తూము తీయడం, ఇవాళ రైతులకు నీళ్లు సుక్కలు లేకుండా పోయింది. అందుకని ఈ దొంగను వెంటనే అరెస్ట్ చేయాలి. మా గ్రామంలో ఈ దొంగకు తగిన ప్రాధాన్యత ఇవ్వకూడదని అధికారులను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మాటి మాటికి ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చి మీరు స్టేషన్కి రండి, మీ మీద భూతంలింగయ్య అనే మహాత్ముడు కేసు పెట్టిండు, మీరు రండి అంటే ఇప్పటికి 2 రోజుల నుండి మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా ఇక్కడ నుండి బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్తాం, అక్కడ కూడా కార్యక్రమం చేస్తామని మనం చేస్తున్నాం.